YogaVasistha Utpathi Prakaranam. శ్రీరాముడు జగత్తు అనగా ఏమిటి, ఈ జగత్తు ప్రళయంకాలంలో ఎక్కడికి పోతోంది, ఏమైపోతోంది అని ప్రశ్నించినప్పుడు వశిష్ఠ మహర్షి సమాధానం చెప్తూ, ఒకానొక గొడ్రాలి యొక్క రెండవ కుమారుడు ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఎక్కడ ఉంటున్నాడు, ఎక్కడికి పోతున్నాడు అంటే గొడ్రాలికి కొడుకే ఉండడు కదా. అలా ఇవన్నీ భ్రమ మాత్రమే, లేనిది ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. ఆకాశంలో ఒక బాలునికి మేఘాకృతి కారణంగా కనిపించే వనములు, జంతువుల ఆకారములు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడున్నాయి, ఎక్కడికి కదిలిపోతున్నాయి? గొడ్రాలి కుమారుడు, ఆకాశంలో వనము, ఈ రెండు అభావ పదార్థములే కదా. అదేవిధంగా ఈ జగత్తు కూడా అభావ పదార్థమే, దీనికి అస్తిత్వమే లేదు. ఇక ఎట్లు ఉత్పన్నమైనది అనే ప్రశ్న ఎక్కడుంటుంది? మొదలే అభావంచే కూడుకుని ఈ జగత్తుకు ఉత్పత్తి కానీ అస్తిత్వము కానీ వినాశనము కానీ లేవు. స్వప్నంలో కనిపించిన భవనం ఎవరు కట్టించారు, ఎప్పుడు ఎందుకు కట్టించారంటే ఆ ప్రశ్నలకు అర్థమేముంటుంది? కల్పన అన్నది ఉన్నప్పుడు ఆకాశ వృక్షము, వంజాపుత్రుడు అన్న ఉంటాయి. కల్పన క్షయిస్తే అవి కూడా లేనివే అవుతున్నాయి. ఈ జగత్తు విషయం కూడా అట్టిదే. కల్పన ఉన్నప్పుడు జగత్తు ఉంది, లేనప్పుడు లేదు. ఆ విధంగా గొడ్రాలి పుత్రునకు జగత్తునకు పోలికున్నది. కల్పన ఉంటే జగత్తు ఉంటుంది, కల్పన లేకపోతే జగత్తు లేదు. మరి ఈ జగత్తు ఏదై ఉంది, ఎక్కడ ఉంది? బంగారపు గాజులు అనుదానిలో బంగారం కాకుండా గాజులు అనబడినది ఎక్కడైనా విడిగా ఉందా? ఆకాశమునందు శూన్యత్వం కాకుండా వేరే ఆకాశత్వం ఎక్కడుంది? అట్లే ఈ జగత్తు బ్రహ్మమునందే ఉన్నప్పటికీ దీనికి బ్రహ్మము కంటే వేరైన రూపం లేదు. కాటుక నలుపు, మంచు చల్లదనము, వీటికి భేదం ఏమాత్రం లేదు. ఎండమావి అందలి నీటికి ద్వితీయ చంద్రుని చంద్రత్వమునకు గల అస్తిత్వం ఏమిటి? ఈ రెండు కూడా లేవు. అత్యంత అభావమే సిద్ధిస్తుంది కదా. ఒకానొకడు నీ దగ్గరికి వచ్చి ఎండమావుల్లో నాకు నీరు కనపడుతోంది కదా, లేదంటే నాకేం ప్రయోజనం అంటే నీవేమంటావు? నాయన, నీకు కనపడవచ్చు, కానీ మేము దాన్ని నిశితంగా పరిశీలించి చూసాం, నీవు కూడా దృష్టిని శుద్ధం చేసి పరిశీలించు, నీకే ఆ విషయం తెలుస్తుంది. అక్కడ ఏమాత్రం జలం లేదు, తరంగాలు లేదు అని చెప్పవలసిందే కదా. ఈ జగత్తు విషయం కూడా అంతే. ఇది సంసార దృష్టికి లోభ మోహ మద మాత్సర్యాదుల కారణంగా అవిమర్శనాత్మకం చేత, ఇంద్రియ దృష్టి మాత్రం చేత, సంకుచిత హస్ర దృష్టి చేత ఘనీభూతమై ఉండొచ్చు. కానీ శుద్ధ స్వస్వరూపముకు బ్రహ్మము గ్రహించబడినప్పుడు ఈ జగత్తు యొక్క అభావమే సిద్ధిస్తుందని మేము ప్రకటిస్తున్నాం. అనేక కోణముల నుండి జగత్తు అనబడదాన్ని పరిశీలించినప్పుడు ఇది ఇట్లు అని లభించకే ఉన్నది. వేరువేరు దృష్టిలకు వేరువేరుగా అనుభవమవుతున్నది అసలు వాస్తవానికి ఉన్నట్లా లేనట్లా? ఈ జగత్తు అనబడినది ఇంతకు పూర్వం లేదు, ఇప్పుడు కూడా లేదు. ఇదివరకు కానీ ఇప్పుడు కానీ లేనట్టు దానిని ఇది ఒకానొకప్పుడు వినాశనమగును అనే వాక్యము ఎలా సమంజసమవుతుంది?
అయితే ఒకానొక ద్రష్ట దృష్టిలో ఈ జగత్తు అనుభవము లయించిపోవట సంభవించున్నది. జగత్తు అని రూపంగా అనుభవమయ్యే భావం యొక్క ఉత్పత్తి వినాశనములే సృష్టి ప్రళయములను శబ్దములచే శాస్త్రములు బోధిస్తున్నాయి. ఈ జగత్తు యొక్క భావమే సృష్టి, ఈ జగత్తు యొక్క భావం యొక్క వినాశనమే ప్రళయం అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ జగత్తుకు బ్రహ్మమే కారణం అని అనుకుంటే పృథ్వీ మొదలైన జడ వస్తువులకు జడమైనదేదో కారణం కావాలి కానీ శుద్ధ చైతన్య స్వరూపముకు బ్రహ్మం ఎట్లా కారణమవుతుంది? ఎండ అనగా ప్రకాశం, నీడ అనగా ప్రకాశరాహిత్యం. సూర్యకాంతికి ఏదైనా అడ్డు వచ్చినప్పుడు ఏర్పడదాన్నే నీడ అంటున్నాం. కానీ నీడ అనుదానికి కారణం ఎండయే అని అనలేం కదా. బ్రహ్మం జడం కాదు కదా. ఎండ అన్నది నీడకి ఎట్లా కారణమవుతుంది? అట్లాగే అఖండము, చైతన్యవంతము, సూక్ష్మాతి సూక్ష్మము, నిష్క్రియము, అనిర్వచనీయము అయినట్టి బ్రహ్మము ఈ జగత్తునకు నిర్మించడం కారణం ఎట్లా అవుతుంది? బ్రహ్మం కాకుండా వేరే ఏది ఈ జగత్తు కారణంగా లభించటం లేదు. అందుచేత ఈ జగత్తుకు కారణం లేదు అని గ్రహించబడుతోంది. కారణం లేని చోట కార్యం ఎట్లా సిద్ధిస్తుంది? ఆది కారణముకు ఆ బ్రహ్మ వస్తువే విశ్వం వలె గోచరించున్నది. ఇక ఈ ఆభాస కారణం ఏమిటంటే అజ్ఞానము. బ్రహ్మ వస్తువు నిష్క్రియమైనదొకటిచే బ్రహ్మము విశ్వమును సృష్టించినది అన్న మాట కూడా సరికాదు. అతి సూక్ష్మమైనట్టి స్వస్వరూపం యొక్క స్వరూప స్వభావములను జీవుడు ఏమరిచి ఉంటున్న సమయంలో ఈ జగత్తు అనబడు అనుభవం ప్రాప్తించి వాస్తవం వలె గోచరించున్నది. ఈ జగదృశ్యమంతా స్వప్నమునందు కనిపించే వస్తుజాలం వంటిదే. స్వప్నంలో ఒక పెద్ద మేడ కనిపించున్నప్పటికీ అది వస్తువా? దేంతో తయారు చేయబడింది? అది స్వకీయమైన కల్పనయే స్వప్న సమయమునందు అట్లు ప్రాప్తిస్తోంది కదా. అదేవిధంగా బ్రహ్మమునందు జగత్తు అనబడు వస్తువు లేకపోయినప్పటికీ అజ్ఞానం వలన ఘనీభూతమైన అనుభవం వలె భావనా చమత్కారంతో కూడుకుని గోచరించున్నది. ఈ జగత్తు అనబడినంతా పరమాత్మ యందు ఎల్లప్పుడూ నిలిచి ఉన్నది. అంతేగాని ఇది ఒకప్పుడు ఉదయించి మరొకప్పుడు అస్తమించడం లేదు. నీరు ద్రవభావమును, వాయువు స్పందరూపమును, ప్రకాశము కాంతి ఆకారమును దాల్చే ఉంటున్నాయి కదా. ఒకదానితో మరొకటి లేనిదెప్పుడు బ్రహ్మం కూడా జగదాకారమును వహించే ఉంటుంది. స్వప్నంలో కాంచబడే నగరం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ స్వప్నద్రష్ట యొక్క చైతన్యమే అంతరమున అట్టి నగరమును కల్పించుకుని తానే ఆ కల్పన అయి ఆపై తనను తానే అట్లు దర్శించున్నది. అదేవిధంగా ఈ జగత్తు యొక్క విషయం కూడా స్వీయ ఆత్మయే బ్రహ్మమయుండి బ్రహ్మమునందు జగదాకారముగా కల్పనా మాత్రముగా ఆభాసించుచున్నది.